శ్రీరామ్ జై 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 శ్రీరామ్
నాగరాజు గారు శంఖం ఏం చేయాలి? ఏం చేయాలి చూడండి. జై బాబు
జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
ఈ రోజున మా పట్టాపురం మెయిన్ రోడ్లో గల చంద్రాపురం వద్ద గత నలభై ఐదు సంవత్సరాలుగా చంద్రాపురం అనే ఈ గ్రామంలో నలభై ఐదు సంవత్సరాల కింద రాముల వారి గుడి కట్టి ఇక్కడ స్థానికులు పూజిస్తా ఉన్నారు. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ గుడి ఎప్పుడైతే మొదలుపెట్టారో వారు ఆ పెద్దలు చనిపోవటం వల్ల, వాళ్ళ వారసులు ఎవరు ఇక్కడ లేకపోవటం వల్ల అది ఆ గుడి జీర్ణోద్ధరణకు చేరుకుంది. ఈ రోజున స్థానిక పెద్దలు అందరూ కూడా డాక్టర్ ఓవి రమణ గారు కానివ్వండి, బడుగు రమణ గారు, జట్టిబాబు గారు, ముత్యం నరేంద్ర గారు, అంకరాజు నరసింహ శర్మ గారు, అట్లాగే వెంకటేశ్వరరావు గారు, శివకుమార్ గారు, రాంబాబు గారు అని పెద్దలు అందరం కూర్చొని ఒక కమిటీగా ఫామ్ చేసుకొని ఆ దేవాలయం ఏదైతే ఉందో అది జీర్ణోద్ధరణ చేసి ఇప్పుడు దేవాలయాన్ని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి మందిరంగా పునర్నిర్మిస్తా ఉన్నాం. దీనికి గాను నలభై ఐదు సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉంది. ఈ రోజు కూడా శంకుస్థాపన కార్యక్రమం కూడా పెద్దలు దైవజ్ఞుల చేత తొమ్మిది తొమ్మిది గంటలకు ముహూర్తం నిర్ణయించి ఈ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే దీన్ని కూడా రేపు ఏప్రిల్ ఆరున శ్రీరామనవమి సందర్భంగా కూడా గుడి ప్రతిష్ఠ చేయాలని చెప్పి కూడా పెద్దలందరూ సంకల్పించారు. దాని దిశగా మేము నిర్మాణానికి చురుగ్గా పనులు చేస్తా ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని చూసుకొని స్థానికంగా ఎక్కడా కూడా పట్టాపురం గ్రామంలో కానీ పట్టాపురంలో కానీ ఎక్కడ రామచంద్ర స్వామి వారి దేవాలయం లేదు. కాబట్టి ఇక్కడ నిర్మిస్తున్నారు. కాబట్టి భక్తులందరూ చాలా ఆసక్తిగా విరివిగా విరాళాలు ఇవ్వటానికి ముందుకు వస్తా ఉన్నారు. మేము కూడా ఒక్క రూపాయి కూడా వృధా చేయకుండా పెద్దలు ఓవి రమణ గారు కానీ కమిటీ మెంబర్స్ అందరూ కూడా దాన్ని ఎట్లయితే ప్లాన్డ్గా ప్రీ ప్లాన్డ్గా, ఎందుకంటే ఓవి రమణ గారికి గతంలో ఆలయాలు నిర్మించిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి వారి ఆధ్వర్యంలో ఈ ఆలయాన్ని నిర్మించి అత్యంత వైభవంగా ప్రతిష్ఠ చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మేము చిన్ననాటి నుంచి ఈ ఏరియాలో గోళీలు ఆడుకొని చదివి పెరిగాము. అప్పుడే ఈ సీతారాముల విగ్రహం ప్లస్ ఒక శివలింగం ఉండేది. అప్పుడు పెద్దలు, చంద్రాపురం పెద్దలు గుడి కట్టిద్దామని సంకల్పించి ప్రతిష్ట అయితే చేయలేదు కానీ విగ్రహాలు పెట్టారు. అప్పటి నుంచి నేను, బాబు గారు, ఇప్పుడున్న కమిటీ మెంబర్లంతా మేము ఎప్పటికప్పుడు మీటింగ్ వేసుకోవటం, అది కన్స్ట్రక్షన్ చేయాలనుకోవటం కుదరలేదు. ఇప్పుడు అన్ని పరిస్థితులు అనుకూలించి ఇవాళ శంకుస్థాపన చేశాం. ఈ ఆలయానికి ఒక ప్రాముఖ్యత ఉంది.
మాకు నిన్నే తెలిసింది, ఇక్కడ ఉన్న శివలింగం కంచి పరమాచార్యుల వారు, చంద్రశేఖర సరస్వతుల వారు అంటే నడిచే దైవం, ఆయన ఇక్కడ పెట్టి ఇక్కడ గుడి కడతారని చెప్పి పెట్టి వెళ్ళటంతో ఆయనతో తిరిగిన పెద్దలు వాళ్ళ మనవాళ్ళు నిన్న చెప్పడం జరిగింది. అంత ప్రాశస్త్యం ఉన్న ఈ దేవాలయం త్వరలో శ్రీరామనవమి రోజు ప్రతిష్ఠ చేయాలని రామ ఈశ్వరాలయంగా మేము ప్రతిష్ఠ చేయబోతున్నాం. రాముడు ఈశ్వరుడు రెండు ఒకటేనని మా సంకల్పం. ఇంకొక ప్రాముఖ్యత ఉంది, ఇన్నర్ రింగ్ రోడ్డు. మన ఈ రింగ్ రోడ్డుకి అవతల పక్కన మసీదు ఉంది, ఇది రామ మందిరం, అవతల పక్కన చర్చి ఉంది. సో ఈ ప్రాముఖ్యత కూడా ఈ రోడ్డుకు సంతరించుకొని మేమంతా తొందరలో శ్రీరామనవమి రోజు ప్రతిష్ఠ చేసి భక్తులందరికీ ఆవిష్కరణ చేయాలని డిసైడ్ చేశాం.